Hi friends, welcome back to my channel. ఇవాళ అకాడమీ తెలుగు టెక్స్ట్ బుక్లో ఉండేటటువంటివి కర్తరి కర్మని వాక్యాల గురించి అయితే ఈ వీడియోలో చూసేద్దాం. నాతో పాటు వచ్చేయండి. కర్తకు ప్రాధాన్యంగా ఉండే వాక్యాలు కర్తరి వాక్యం. కర్తరి వాక్యంలో క్రియ కర్తను సూచిస్తుంది. కర్తరి వాక్యంలో కర్మకు విభక్తి ప్రత్యయం చేరి ఉంటుంది, ద్వితీయ విభక్తి. సంఘ సంస్కర్తలు దురాచారాలను నిర్మూలించారు, కర్తరి వాక్యం. కర్తకు ద్వితీయ విభక్తి ప్రత్యయం ఈ వాక్యంలో చేరును, కర్మని వాక్యంలో. కర్మని వాక్యంలో క్రియకు ఈ పదం చేరును, బడు. క్రియ కర్మ ప్రధానంగా ఉండే వాక్యం కర్మని వాక్యం. సంఘ సంస్కర్తల చేత దురాచారాలను నిర్మూలించబడ్డాయి, కర్మని వాక్యం. వాల్మీకి రామాయణాన్ని రచించాడు, ఇది ఏ వాక్యం? కర్తరి వాక్యం. ప్రజలు శాంతిని కోరుతున్నారు, ఇది ఏ వాక్యం? కర్తరి వాక్యం. లైబ్రరీ నుంచి తెచ్చిన పుస్తకం నా చేత చదవబడింది, ఇది కర్మనీ వాక్యం. నా చే రచించబడిన గ్రంథం నేతాజీ చరిత్ర, కర్మనీ వాక్యం. వాల్మీకి చే రామాయణం రచించబడింది, కర్మనీ వాక్యం. ప్రజలచే శాంతి కోరబడుచున్నది, కర్మనీ వాక్యం. నేను రచించిన గ్రంథం నేతాజీ చరిత్ర, కర్తరి వాక్యం. లైబ్రరీ నుంచి తెచ్చిన పుస్తకం నేను చదివాను, కర్తరి వాక్యం. పార్వతికి అభినందనలు తెలుపుతూ అందరూ చప్పట్లు కొట్టారు, కర్తరి వాక్యం. పార్వతికి అభినందనలు తెలుపుతూ అందరి చేత చప్పట్లు కొట్టబడ్డాయి, కర్తరి వాక్యం. జ్ఞానేంద్రియాలు మనిషికి అనుభవాలను కలిగిస్తాయి, కర్తరి వాక్యం. చలి చేత నెయ్యి నూనె పేరుకోబడ్డాయి, కర్మని వాక్యం. శాస్త్రజ్ఞానము కొన్ని ప్రతిపాదనలు చేస్తుంది, కర్తరి వాక్యం. జ్ఞానేంద్రియాల చేత మనిషి అనుభవాలు కలిగించబడ్డాయి, కర్మని వాక్యం. చలికి నూనె నెయ్యి పేరుకుంటాయి, కర్తరి వాక్యం. శాస్త్రజ్ఞానము చేత కొన్ని ప్రతిపాదనలు చేయబడ్డాయి, కర్మని వాక్యం. ఈ ప్రతిపాదన శాస్త్రం చేత పరమ సత్యంగా పరిగణించబడదు, కర్మని వాక్యం. శాస్త్రజ్ఞులు అనేక వేల సాధనాలు కల్పించారు, కర్తరి వాక్యం. ఈ ప్రతిపాదనను శాస్త్రము పరమసత్యంగా పరిగణించబడింది, కర్తరి వాక్యం. అది సిద్ధాంతంగా ఆమోదం పొందింది, కర్తరి వాక్యం. నెహ్రూ తన జాబులో సంతోషాన్ని వ్యక్తం చేశారు, కర్తరి వాక్యం. నెహ్రూ తన జాబులో సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ వాక్యాన్ని కర్మరి వాక్యంగా మార్చును. నెహ్రూ చేత తన జాబులో సంతోషాన్ని వ్యక్తం చేయబడ్డారు. భగవంతుడు నా మాటలను శక్తిని ప్రసాదించాడు, ఇది కర్మని వాక్యం. భగవంతుని చేత నా మాటలకు శక్తి ప్రసాదించబడింది. నా చేతి దీనికి భూదాన యజ్ఞమని పేరు పెట్టబడింది, ఇది కర్మకర్తరి వాక్యం. నేను దీనికి భూదాన యజ్ఞమని పేరు పెట్టాను. జిడ్డు కృష్ణమూర్తి గారు ఎన్నో మంచి విషయాలు చెప్పారు. పై వాక్యము కర్మని వాక్యంగా ఎన్నో మంచి విషయాలు జిడ్డు కృష్ణమూర్తి గారు చేత చెప్పబడ్డాయి.
రమేష్ భారతాన్ని చదివాడు. కర్మని వాక్యం. రమేష్ చేత భారతం చదవబడింది. నాచే ఎన్నో పుస్తకాలు రాయబడ్డాయి. కర్తరి వాక్యంలో నేను ఎన్నో పుస్తకాలు రాశాను. ఈ పురంలో హిందూ సమాజం వారి యాజమాన్యంలో పై సభ జరపబడింది. కర్తరి వాక్యం. ఈ పురంలోని హిందూ సమాజం వారి యాజమాన్యంపై సభ జరిపారు. తిరువానూరులో ఒక స్త్రీ మంత్రినిగా నియమితురాలు అయ్యింది. కర్మని వాక్యంలో తిరువాకూరులో ఒక స్త్రీ మంత్రిగా నియమించబడింది. విద్యా సంఘాలలో స్త్రీలు సభ్యురాలుండగా నియమించబడ్డారు. కర్తరి వాక్యం. విద్యా సంఘాలలో స్త్రీ సభ్యురాండుగా నియమించారు. నా సత్వాన్వేషణ ప్రయత్నం చేత అనేక భావాలను వినడబడ్డాయి విడనాడబడ్డాయి. నా సత్యాన్వేషణ ప్రయత్నంలో అనేక భావాలను విడనాడాను. శారీరక ద్వార్ధ్యం చేత బలం చేకూరబడదు. దీనిని కర్తరి వాక్యంలోకి మార్చండి. శారీరక ద్వార్ధ్యం బలము చేకూరబడదు. ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. కర్మని వాక్యం. ప్రధానమంత్రి చేత ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణానికి శంకుస్థాపన చేయబడింది. వివేకం మనిషిని రాజుగా చేస్తుంది. కర్మని వాక్యం. వివేకం చేత మనిషి రాజుగా చేయబడతాడు. సెల్యూట్లన్నీ హీరోలకే, సెల్యూట్లన్నీ హీరోలకే అని షావుకారు జానకి చేత అనబడింది. కర్తరి వాక్యం. షావుకారు జానకి సెల్యూట్లన్నీ హీరోలకే అని అన్నారు. ప్రతి వాళ్ళ చేత చరిత్ర మార్చడానికి ప్రయత్నించబడింది. కర్మని వాక్యంగా మార్చిన ప్రతి వాళ్ళు చరిత్రను మార్చడానికి ప్రయత్నించారు. నేను లైబ్రరీ నుంచి పుస్తకాన్ని తెచ్చాను అనే వాక్యాన్ని కర్మని వాక్యంగా లైబ్రరీ నుంచి నాచే పుస్తకం తీయబడింది. ఈ క్రింది వాక్యాలలో కర్మని వాక్యం. గాంధీజీ చేత అనేక బోధనలు చేయబడ్డాయి. కర్తరి వాక్యంలో కర్మకు చేరే విభక్తి ప్రత్యయం ద్వితీయ విభక్తి. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.